హలో హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా మన విజయవాడ కొండపల్లిలో అండి. చాలా మంచి రేటుకి అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఓపెన్ ల్యాండ్ ఇది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి కొండపల్లి కెల్లా రోడ్ అండి, కొండపల్లి రోడ్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు ఉందండి. నార్త్ ఫేసింగ్లో రోడ్డు ఉంటుందండి. ఇది హైవేకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. అంతేనండి, జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా బాగుందండి ప్రాపర్టీ అయితే. ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు అయితే ఉందండి ల్యాండ్. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఒక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి మూడు కోట్ల ఇరవై లక్షలండి. మూడు కోట్ల ఇరవై లక్షలు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.